Kreesthu ప్రభువుల వారికి ఎవరైతే వ్యతిరేకంగా అవమానించాలని కోరుకుంటూ వీడియోలు చేస్తున్నారో వారికి ధీటుగా జవాబు ఇవ్వటానికే ఈ ఛానల్ ప్రారంభించబడింది. సర్వలోక జగద్రక్షకుడును సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి పరిశుద్ధుడు నిజదేవుడు అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అలాగే మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. అంత్య దినాల్లో జీవిస్తున్నాము, అపాయకరమైన కాలంలో జీవిస్తున్నాము. కనుక కాస్తంత మెలకువగా ఉండి విశ్వాసంలో బలపడుతూ వాక్య ధ్యానం చేస్తూ ప్రార్థనలో పట్టుదల కలిగి జీవించండి. ఇప్పుడు నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడబోతున్నాను. పాములపాడులో జరిగినటువంటి ఒక సంఘటన మీ దృష్టికి తెస్తా ఉన్నాను. కల్వరి సియోను మందిరము ప్రార్థనా మందిరం పేరు కల్వరి సియోను ప్రార్థనా మందిరం అండి. పాస్టర్ గారి పేరు ఎం సుధాకర్. అలాగే ఇది పాములపాడు మండలం అండి, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక సంఘటన మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అయితే మీకు ఇప్పుడు కొన్ని ప్లే చేస్తాను. ఆ పిక్చర్స్ ముందుగా మీరు చూడండి.
చూశారు కదండి, ఒక చిన్నపాటి చక్కటి అందమైనటువంటి ఒక Church. అయితే పూర్తిగా నేలమట్టం చేయబడి నేల కొరిగిపోయింది. ఇది ఇలా చేసిన వారు ఎవరో మతోన్మాదులు అనుకోకండి, కాదు కానీ అధికారంలో అధికారములో అధికారులుగా ఉన్నటువంటి కొందరు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏంటండి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇలా చర్చి కూల్చేశారు అంటే ఆయన ఏమన్నా మరొకరి మీద చెప్తారు. వారి దగ్గరికి వెళ్ళి ఎందుకు సార్ ఇలా చేశారు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటే, లేదు లేదండి ఆ వాళ్ళ సమక్షంలో జరిగింది అని ఇంకొకరి మీద చెప్తాడు. చివరికి మరొక అధికారి దగ్గరికి వెళ్ళి ఈ బుల్డోజర్ తెచ్చి మా చర్చి కూల్చారంటండి, ఎందుకు ఇలా చేశారు, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా అని అడిగితే, లేదు లేదండి ఎంఆర్ఓ గారు వాళ్ళంతా అధికారుల సమక్షంలో జరిగింది, పైనుంచి మాకు ఒత్తిడి ఉంది, నాకేం సంబంధం లేదు అంటూ ఇట్లా ఒకరి మీద ఒకరు నెట్టేసుకుంటూ మొత్తానికి అక్కడ జరుగుతున్నటువంటి చర్చిని లేకుండా పూర్తిగా నేలమట్టం చేశారండి. సరే, విషయాల్లోకి వెళితే నేను పాస్టర్ గారితో మాట్లాడిన ఫోన్ కాల్ సంభాషణ మీకు వినిపిస్తాను. అప్పుడు మీకు స్పష్టంగా విషయం ఏంటి అన్నది అర్థమవుతుందండి. నేను ఏదో టూకీగా రెండు మాటలు చెప్తున్నాను. ఏదో హైవే రోడ్డు వచ్చిందంటండి. దాని కొరకు అడ్డుగా ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా గవర్నమెంట్ ఆక్యుపై చేసుకుంటూ వారికి ఏదో వెల చెల్లిస్తూ వచ్చారు. సరే, ఈ పాస్టర్ గారిది కూడా ఒక ఇరవై సెంటు ఉంటే దాంట్లో దాదాపుగా ఒక పదిహేను సెంట్లో సుమారుగా కొంత దాని కిందకి వెళ్ళిపోయింది. దానికి ఏదో ప్రభుత్వం ఏదో కొంత లెక్కలు కట్టి ఏదో డబ్బులు ఇచ్చేసారు, అయిపోయింది. మిగిలినటువంటి ఒక ఐదారు సెంట్లు ప్రక్కనే ఉంటే ఆ ఐదారు సెంట్లలో చర్చి చేసుకుని ఉంటే, అయితే చర్చి కూడా తీసేయాలి నోటీస్ పంపించారంట సడన్గా. అదేంటండి, మాది సుమారు పద్నాలుగు సెంట్లు ఏదో కలిసింది, దానికి మనీ వచ్చింది, అయిపోయింది కదా, మిగిలిన స్థలంలో నేను చర్చి కట్టుకున్నానంటే, లేదు లేదండి మొత్తం లెగిసిపోతుంది, ఉండదు, మీరు తీసేయాలని ఏదో వార్న్ చేశారు. అది చేస్తే మరి ఇప్పుడు అప్పుడు మేము లాస్ అవుతున్నాం కదా, మరి దానికి మాకు డబ్బులు చెల్లించాలి కదా, మరి ఇది చర్చి కదా, మరి ఇంకొకసారి మేము వేసుకుంటామండి తప్పకుండా, కావాలంటే దానికి కూడా కావాల్సిన వెల మాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి ఈ పాస్టర్ గారు మాట్లాడటం జరిగింది గవర్నమెంట్తో. అవేవో జరుగుతూ వస్తున్నాయి వ్యవహారాలు. అయితే అది ఏది ఒక కొలిక్కి రాకముందే సడన్గా చెప్పా పెట్టకుండా ఈ అఘాయిత్యానికి నిన్న శనివారం పాల్పడ్డారండి.
అంటే నిన్న ఆదివారం మట్ల ఆదివారం కదా, ఆదివారానికి ముందు శనివారం. అయినా అసలు ఈ సమయంలో వెంటనే ఆ చర్య తీసుకోవటం ఏంటంటే నాకు తెలియక అడుగుతాను. అధికారుల్లో కూడా కొందరు మతోన్మాద బుద్ధితో ఈ పని చేశారు అని మేము భావించాల్సి వస్తుంది. ఇప్పుడు పండుగలు వస్తున్నాయి, కాస్త పండగ అయిపోయిన తర్వాత ఒక వారం పది రోజులు ఆగితే అక్కడ వచ్చే నష్టం ఏంటండి? పండగ అయినా జరిగించుకుంటారు కదా. ఆ తర్వాత పాస్టర్ గారు చెప్పారంట, అయ్యా మేము పక్కకి వెళ్ళి ఇంకెక్కడైనా చూసి చర్చి వేసుకుంటామని. పాస్టర్ గారికి ఇన్ఫామ్ చేయకుండా, ఒక కన్ఫర్మేషన్ లేకుండా, ఎవరికి ఎలాంటి విధానం చెప్పకుండా సడన్గా బుల్డోజర్ తెచ్చి ఏమండి దాన్ని నేలమట్టం చేసి వెళ్ళిపోయారు. సో వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఈ విషయంలో మేము మా బాధను వ్యక్తపరుస్తున్నాం. ఇది తప్పు. పాస్టర్ గారి సమక్షంలో చెప్పి ఇంకా ఏదన్నా చట్ట వ్యతిరేకంగా ఉంటే అప్పుడు ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి. ఆయనే స్వయంగా మేము తీస్తామండి, కాకపోతే మాకు న్యాయం చేయండి, ఈ విషయంలో మాకు ఇలా అన్యాయం జరుగుతుందని చెప్పారు. సరేనండి మేము చూస్తామని హామీ ఇచ్చారు. ఇవన్నీ పక్కన పెట్టేసి సడన్గా ఇలాంటి పని చేయటం ఏంటి అంటే కొందరు మతోన్మాదపు బుద్ధితో అధికారులే ఇలాగ చేసి ఒకరి మీద ఒకరు నెట్టేసుకుంటున్నారండి. సో టోటల్గా అది మొత్తానికి మన సీఎం గారి సలహాదారు, క్రైస్తవ సంబంధితమైన విషయాల్లో సలహాదారుగా ఉన్నటువంటి నాయకుని దగ్గరకు ఈ వార్తా కథనం చేరిందండి. తర్వాత ఆయన స్వయంగా అధికారులతో ఆయన మాట్లాడటం జరిగింది, పాస్టర్ గారితో మాట్లాడటం జరిగింది. పండగ వేళ ఇది ఇట్లా మీరు చేయటం చాలా సబబు కాదు, ఇట్లా ఎందుకు చేశారు అని చెప్తే వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుతూ ఏదో పైనుంచి ఒత్తిడి వచ్చిందంటూ ఏదేదో చెప్పేస్తున్నారంటండి. దాని మీద సరైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆయన వారికి చెప్పినట్లుగా, లేదా ఇది సీఎం గారి దృష్టికి కూడా వెళ్తుంది అని చెప్పినట్లుగా మరి పాస్టర్ గారు మనకు తెలియజేయటం జరిగింది. దీని విషయంలో న్యాయం జరగాలని త్వరితంగా మరలా పాస్టర్ గారికి ఏదైనా ఒక స్థలం కేటాయించడం కానీ, లేదా నష్టపరిహారం చెల్లించడం కానీ, మరలా ఆయన త్వరగా ఒక మందిరం కట్టుకోవటానికి కానీ మరి అధికారులు స్పందించాలని దీని విషయంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే విషయం అండి. పాస్టర్ గారితో నేను మాట్లాడిన వీడియో మీకు ప్లే అవుతుంది, చూడండి.
పాస్టర్ గారు వందనాలండి.
వందనాలు అయ్యగారు.
అదే ఏంటి చర్చి ఇష్యూ ఏదో రాశారు.
అవును అయ్యగారు, మాదే చర్చి ఇట్లా పడగొట్టేశారు అయ్యగారు నేను లేని సమయంలో.
ఏంటి అసలు చర్చిని పడగొట్టడం ఏంటి? ఏం జరిగింది? అది ఏం ప్రాబ్లం ఏంటి? సమస్య ఏంటి?
అయ్యా నాది పాములపల్లిలో రెండు వేల పదహారులో నేను ఇరవై ఐదు సెంట్లు స్థలం తీసుకున్నాను అయ్యగారు. తీసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో Kurnool to Dornala bypass road వచ్చింది అయ్యా. బైపాస్ రోడ్ వస్తే అది రెండు వేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎంతవరకు ఎంతెంత స్థలం పోయిందని. అప్పుడు అందులో నాది పంతొమ్మిది సెంట్ల నా పేరు మీద వచ్చిందయ్యా.
ఇరవై ఐదులో పంతొమ్మిది పోయినా ఆరు సెంట్లు మిగిలింది కదా సర్లే అనుకొని ఇక నేను రెండు వేల ఇరవైలో అక్కడ మందిరం వేసుకున్నాను అయ్యా.
ఆరు సెంట్లు పోయింది పోగా మిగిలింది అంటావు.
ఆరు సెంట్లలోనే వేసుకున్నాను. మిగిలిన దాంట్లోనే వేసుకున్నాను అయ్యా. ఆ వేసుకున్న దాంట్లో పంతొమ్మిది సెంట్లకు అవార్డు కూడా నా పేరు మీద పాస్ అయ్యి మూడు లక్షల ఇరవై మూడు వేల వరకు రావాల్సిన అమౌంట్ వచ్చింది అయ్యా. అది అందులో ఒక బోరు ఉంది, బోరు కూడా కలిపి వచ్చింది అమౌంట్.
ఓకే.
ఇక ఆరు సెంట్లలో ఉన్న స్థలాన్ని విషయంలో నేను రెండు వేల ఇరవై మూడు జనవరి ముప్పై తారీఖున అర్జీ పెట్టుకున్నాను అయ్యా. ఎంఆర్ఓ అయ్యా నాది పంతొమ్మిది సెంట్లు పోతుంది కదా, ఆరు సెంట్లు ఎక్కడి నుండి ఎంతవరకు నా స్థలం ఉందో చూపిస్తాడు, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను అని అర్జీ పెట్టుకున్నా.
ఓకే.
వచ్చి కొలిసి ఏం చేశారంటే పూర్తిగా పోయింది బాబు నీది, పూర్తిగా పోయింది, ఆరు సెంట్లు కూడా పోయింది, నీకేం మిగలదు, అర్ధ సెంటు కూడా మిగలదు అని చెప్పారు. మిగిలదు అని అంటే ఎట్లయ్యా, నాకున్నది ఆధారము ఇదే, పంతొమ్మిది సెంట్లు పోతే పోయింది సరే, ఆ మిగిలిన ఆరు సెంట్లు అన్న మందిరం వేసుకున్నా, ఇప్పుడు ఇది కూడా పోయింది అని అంటే నేను ఎక్కడ పోవాలి, నాకున్న ఆధారం ఇది, నాకు ఇల్లు కూడా లేదు, నా పరిస్థితి ఇది, ఏదో దేవుడు సేవ చేసుకొని బతుకుతున్నా అని నేను చెప్పాను. లేదు బాబు మొత్తం పోతుంది, మొత్తం పోతుంది, కాకపోతే నీకు ఆరు సెంట్లు దాంట్లో ఉన్న మందిరానికి అయితే నష్టపరిహారం కట్టిస్తారు అని చెప్పాడు. తర్వాత దాని విషయంలో అర్జీ రాసి ఇవ్వమంటే అర్జీ రాసి రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఆరో తేదీన జేసీ మేడం జేసీ మేడానికి నంద్యాలకు పోయి ఇచ్చేసి వచ్చామయ్యా, మా అసోసియేషన్ సేవకులు అందరం కలిసి. ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాని గురించి స్పందన లేదు, మేడం కూడా ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత మళ్ళీ Rahul Kumar Reddy sir J C sir వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ విఆర్ఓ వాళ్ళు పిలిచి, బాబు నువ్వు అర్జీ రాసి మళ్ళీ దాన్ని చర్చి ఉంది ఇట్లా ఉందన్న విషయం నువ్వు అఫిడవిట్ చేసి ఇయ్యి అని అంటే దాని మీద అఫిడవిట్ చేయించి మళ్ళీ దానికి దాని విషయం ఇదివరకు ఒకసారి మేము నంద్యాల కలెక్టర్ ఆఫీస్ మీద ధర్నా చేసినట్టామయ్యా, స్థలాలు పోయిన వాళ్ళం. మీరు మాకు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు మాకు అమౌంట్ కట్టిస్తున్నారు, ఇప్పుడు రెండు లక్షలు ఉంది ఇక్కడ సెంటు స్థలము, మాకు పడదు సార్, మాకు న్యాయం చేయండి అని అడిగితే ఎస్టిమేషన్ వేసిమన్నాడు. ఎస్టిమేషన్ వేసిమంటే మేము ఎస్టిమేషన్ వేసి ఇచ్చి అప్పుడే వీటితో కూడినది మొత్తం కొంటే రెండు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఏడో తేదీన నేను కొంటపోయి సార్కే ఇచ్చాను, జేసీ సార్ రాహుల్ కుమార్ రెడ్డి సార్కే చేతిలో పెట్టేసి వచ్చాను. ఆ సార్ రాసి సైన్ సంతకం పెట్టి అక్కడ ఉన్న క్లర్క్ ఇచ్చాడు, విఎన్హెచ్ వాళ్ళకి ఇమ్మని వాళ్ళకి ఇచ్చారు సార్. ఇప్పటికి నాలుగు నెలలు అయింది సార్ అది కూడా. అయితే మొన్న పోయిన నెల ఈ N H I side site engineer Vaidyanath ఆయన పేరు, ఆయన వచ్చి మందిరం తీసే బాబు మాకు అడ్డ అడ్డం ఉంది, మేము తీసేస్తాము, నువ్వు నువ్వు రెండు రోజులు టైం ఇస్తా తీసేయాలని ఖచ్చితంగా అంటే, సార్ నాకు అమౌంట్ పడలేదు, దానికి ఇంత అమౌంట్ వస్తుందని కూడా డిక్లరేషన్ చేయలేదు. నేను అర్జీ ఇచ్చి దాదాపు ఆరు ఎనిమిది పది నెలలు ఒకటి అవుతుంది, ఒకటి నాలుగు నెలలు అయింది. ఇప్పటి వరకు ఏమి మీరు తీసుకోకుండా
బాయ్.
ఇక నాకు మీరు అమౌంట్ ఇవ్వకుండా డిక్లరేషన్ చేయకుండా ఇప్పుడు నన్ను తీసేయమంటే నేను ఎట్లా తీసేయాలి సార్? నాకు అమౌంట్ పడ్డ ప్ర క్షణంనే నేను ఒక్కరోజు టైం తీసుకొని నేను తీసేస్తాను సార్, నేను తీసేయనని అనట్లేదు సార్ అన్నా నేను.
హ్మ్. హ్మ్.
అంటే లేదు లేదు నీ ఇష్టము అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నేను తీస్తా, కాకపోతే నేను అంటున్న మాట నాకు అమౌంట్ డిక్లరేషన్ చేయండి, ఇంత ఇష్టం అమౌంట్ అని, లేకపోతే అమౌంట్ అయినా ట్రాన్స్ఫర్ చేస్తానన్నారు కదా చేయండి.
హ్మ్.
ఇప్పటి వరకు ఏం చేయకుండా మీరు తీసేస్తానంటే నేను ఎట్లా ఎట్లా తీసేయాలి సార్? అన్ని ఆధారాలు ఉన్నప్పుడే ఈ ఇప్పటికి ఏడు సార్లు ఎనిమిది సార్లు తిరిగినా సార్ నేను నంద్యాల చుట్టూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత తీసేసుకున్న తర్వాత నేను ఎవరిని పట్టుకుందో ఎవరిని అడుగుదు?
హ్మ్.
విఆర్ఓ ఎంఆర్ఓ అని అడిగితే రాసి ఇచ్చినాము ఆడ అడుగు అంటారు, వాళ్ళని అడిగితేనే మీ ఎంఆర్ఓ మీ విఆర్ఓలను అడగని వీళ్ళు అంటారు. ఎవరిని అడగాలి సార్ అని నేను మాట్లాడినా సార్.
హ్మ్. హ్మ్.
తర్వాత మొన్న రీసెంట్గా నేను ఊరికి వెళ్ళినా సార్.
హ్మ్.
ఊరికి వెళ్ళినా ఊరికి వెళ్తే మన శుక్రవారం రోజు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు సార్
హ్మ్.
మొత్తం జేసీబీ పెట్టి మొత్తం పడగొట్టేశారు సార్.
హ్మ్. కానీ మీకేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా చేసే ముందు తొలగించుకోమని?
నేను లే నాకు కనీసం లేదు సార్, నాకు ఇంకా లేదు. ఇక నాకు ఒక ఫోన్ చేసుడు కానీ ఒక నోటీస్
ఇప్పుడు వాళ్ళు మరి ఇన్ఫార్మ్ చేసి కనీసం మేము ఇట్లా చేయాలనుకుంటున్నామయ్యా, లేకపోతే ఊడదీసేసుకో మరి ఇట్లా మాకు అని చెప్పాలి కదా, మనకి నోటీస్ ఇవ్వాలి కదా.
నోటీస్ ఇవ్వలేదు సార్, కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కనీసం ఫోన్ చేయలేదు, కనీసం తలారి పంపలేదు, ఏమీ చేయలేదు సార్.
హ్మ్.
మొత్తం మధ్యాహ్నం మూడు గంటలప్పుడు నాకు వేరే ఈ ఊర్లో ఉన్న ఒక పరిస్థితి తెలిసిన మా అన్న ఫోన్ చేసి, అన్న చర్చి పడగొడుతుంటే ఎక్కడున్నారని ఫోన్ చేశాడు.
హ్మ్.
చర్చి ఎందుకు పడగొడతారన్నా, నేను ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్కి వచ్చిన, చర్చి ఎందుకు పడగొడతారన్నా, నాకు డబ్బులు కూడా పడలేదు, డబ్బులు పడితే నేనే తీసేస్తానంటే, లేదన్నా అంత అయిపోయింది, సగం అయిపోయింది, కొంచెం మిగిలిందా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఇంటికి నేను మా భార్యకు ఫోన్ చేసి, అమ్మ ఇట్లా పో పడగొట్టారంటే నువ్వు అర్జెంటుగా బయలుదేరని చెప్పిన.
హ్మ్.
ఆమె ఒక అక్కడికి వెళ్ళే లోపే మొత్తం పడగొట్టేసి వెళ్ళిపోయారంట సార్, ఎవరు లేరంట అయ్యా.
హ్మ్.
ఇంకా అట్నే మా సంఘస్థులకు ఫోన్ చేసినా ఇట్లా పరిస్థితి అట్లా అనగానే పది మంది దాకా వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరూ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి ఆడ సార్ వాళ్ళని అడగండి అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
విఆర్ఓ సార్ని అడిగితేనేమో నాకు తెలియదు అన్నాడు.
హ్మ్.
అయ్యో పడగొట్టిరా నాకు ఒక్క మాట చెప్పలేదా నేను అన్నాడు.
హ్మ్.
ఇక ఎంఆర్ఓ మేడం మాకు సా ట్రాన్స్ఫర్ అయిపోయినాక డీటీకే ఇన్ఛార్జ్ ఇచ్చారు.
హ్మ్.
డీటీ సార్ని అడిగితే డీటీ సార్ ఏమన్నాడంటే, నేను ఎలక్షన్ పని మీద నందికొట్కూరుకు వచ్చిన, నా అయ్యో నాకు కూడా చెప్పలేదా నేను అన్నాడు.
హ్మ్. మరి ఇంతకీ ఎవరు అడ్రస్ ఇస్తే పడగొట్టారు మరి?
వైద్య ఇక వైద్యనాథ్ అని సైట్ ఇంజనీర్కి ఫోన్ చేసిన.
ఆ!
ఫోన్ చేస్తే మీ మందిరం గురించి రెండు రోజుల నుండి ఆలోచన చేసాం మేము, మేము వాళ్ళ ఆధ్వర్యంలోనే పడగొట్టాం, ఎంఆర్ఓ విఆర్ఓ ఆధ్వర్యంలోనే పడగొట్టాం, వాళ్ళకి చెప్పకుండా మేట్లా పడగొడతామని ఆయన అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈయననేమో ఇట్లా అన్నాడు, ఆయన మాట్లా అన్నాడు, ఆయన చేస్తేనే వీళ్ళిద్దరి మీద చెప్పాడు.
హ్మ్.
ఇక ఇట్లా జరిగి పూర్తిగా తీసేసారు. తీసేసిన తర్వాత ఎస్ఐ దగ్గరికి మా విశ్వాసులు పోయారు.
హ్మ్.
పాములపాడు ఎస్ఐ సార్ దగ్గరికి వెళ్తే ఆ సార్ ఏమన్నాడు అని సార్ ఏమంటే సార్ ఏమంటే విఆర్ఓకి ఫోన్ చేస్తే, సార్ లేదు సార్ మాకు ప్రెజర్ ఉంది సార్, జేసీ సార్ దగ్గర నుండి వీడియో కాల్ చేశారు సార్, వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఇమీడియట్లీ తీసేయమని చెప్పారు సార్, అందుకనే ఇలా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది సార్ అని విఆర్ఓ చెప్పాడు.
హ్మ్. ఇప్పుడు ఏమైంది? హ్మ్.
విఆర్ఓ ఎస్ఐ సార్తో చెప్పాడు ఈ విషయం, ఎవరితో చెప్పలేక ఎస్ఐ సార్తో అడిగిపిస్తే ఎస్ఐ సార్ ఫోన్ చేసేటప్పటికి ఈ విషయం చెప్పాడు. ఇగో ఇది జరిగింది సార్ పరిస్థితి.
వాళ్ళు ఇది కావాలని వాళ్ళు కుట్రపూరితంగా పడేసేసారు, దాన్ని ఫైనల్ చేయకుండా తేల్చకుండా.
అవును సార్. ఇంకొకటి ఎట్లా అంటే అయ్యగారు చెప్పుకోవడం.
మళ్ళీ ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం.
ఇప్పుడు ఈ పాములపాడు అటు ఊరు బయట వచ్చింది స్థల మన బైపాస్ రోడ్డు, ఆ స్టార్టింగ్ నుండి ఈ స్టార్టింగ్ వరకు అన్నీ పెండింగే ఉన్నాయి. కొన్నిటికి అమౌంట్ పడ్డాయి, అమౌంట్ పడ్డటువంటి బిల్డింగులు ఉన్నాయి, వైన్ షాప్ ఉంది, దాన్ని ముట్టుకోలే, దాన్ని పడగొట్టలే. అక్కడ ఒకటి స్కూల్ ఉంది, తర్వాత మూలమాన్యాలని గవర్నమెంట్కి సంబంధించిన పొలాలు ఉన్నాయి, అవి ముట్టుకోలే. ఆ ప అక్కడ నుండి వచ్చినప్పుడు ఆ పని ఆ పని జరుగుతూ వచ్చినప్పుడన్నా మందిరం కాడికి రావాలి, ఇక్కడ నుండి వస్తే ఈ ఇల్లు వైన్ షాప్ పడగొట్టి వచ్చినప్పుడన్నా మందిరం కాడికి రావాలి. ఆ వీటికి వీటికి మధ్యలో ఉంది మందిరం.
ఓన్లీ మందిరాన్ని మాత్రం తీసేశారు సైలెంట్గా.
ఓన్లీ మందిరాన్ని మాత్రం డైరెక్ట్ మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మొత్తం ముద్ద ముద్ద చేసేసారు సార్ మందిరాన్ని. ఇక ఇది కక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా చేయకపోతే ఎట్లా చేశారు సార్ అని సార్. దీన్ని బట్టి నిన్న మా అసోసియేషన్ వాళ్ళందరూ కలిపి, మా సంఘస్థులు అందరూ కలిపి ఒక ఇరవై ముప్పై మంది దాకా ఆత్మకూరు సిఐ ఆఫీస్కి వెళ్ళి ఈ ముగ్గురు మీద కంప్లైంట్ ఇచ్చాం సార్. అది సార్ ఇప్పటి వరకు అర్జీ రూపంలో రాసి ఇచ్చాం. నిన్న సిఐ సారు వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నాడు ఎన్నికల దాన్ని బట్టి. ఇక మేము అర్జీ ఇచ్చి రాసామంటే అర్జీ ఇచ్చేసి వచ్చాం సార్. ఇంక ఇది సార్ జరిగింది
సరే, ఏం జరుగుతుందో నాకు అప్డేట్ ఇస్తా ఉండండి, నేను వీడియో మాట్లాడతాను.
సార్.
అక్కడ న్యాయం చేయాలని మనం మాట్లాడదాము.
సార్
తర్వాత సిఐ గారిని మళ్ళీ కలిసి మరి ఏంటి అనేది ఆయన దగ్గర నుంచి కూడా జవాబు చూడండి.
సరే సార్. సార్
నాకు అప్డేట్ చేస్తూ ఉండు.
సరే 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 అయ్యా. అసలు ఏమి ఈరోజు అసలు ఏమి లేకపోతే దాని పక్క పంట చేమ వేసుకొని ఈరోజు ప్రార్థన చేసుకున్నాం సార్ ఈరోజు. ఇంక ఏం చేయాలి, మాకున్న ఆధారం అదే ఉన్న టెంట్ వేసుకొని చేసి ఇట్లా ఉంది సార్.
ఈరోజు టెంట్ వేసుకుని చేశారా?
అందుకనే ఒక మాట మీకు చెప్పడం మర్చిపోయాను, గ్రూప్లో పెట్టాను నేను, మీరు చూడలేదని మళ్ళీ మేము పర్సనల్గా మీకు ఈరోజు షేర్ చేశాను.
అదే చూశాను. సరే, సిఐ గారితో మాట్లాడండి, ఏం చెప్పారు తర్వాత ఫైనల్గా నాకు చెప్తే అప్పుడు ఎంఆర్ఓ లేకపోతే ఆయన కింద ఇన్ఛార్జ్ ఎవరు వాళ్ళతో నేను మాట్లాడతాను. సిఐ గారితో కూడా మాట్లాడతాను.
అయితే ఇంకొక విషయం అయ్యా, ఇందులో ఏం జరిగిందంటే ఈయన జాన్మన్యం పాస్ గారు ఉన్నారు నంద్యాలో, ఆయన దగ్గర నుండి మా ఫాదర్ మధుబాల స్వామి, మధుబాల స్వామి ఆ సార్ పేరు ఏదో, సీఎం అడ్వైజర్ క్రిస్టియన్ మైనార్టీ, ఆ సారుకు నా నెంబర్ పంపిస్తే ఆ సార్ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఆ సారుకు డీటీ నెంబరు వీళ్ళన్న ఎన్హెచ్ఐ నెంబర్ ఇవ్వమంటే అన్ని ఫార్వర్డ్ చేసిండు.
నేను కనుక్కొని ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క తిరిగా నా విషయంలో చెప్పారు. రెండు నెలల నుండి చెప్తున్నాం కానీ ఆయన తీసేయమంటే తీసేయలేదు సార్ అని చెప్పారంట. అసలు విషయం చెప్పలేదు వాళ్ళు. మరి నేను నాలుగు నెలలు ఎనిమిది నెలల క్రితం ఇచ్చినటువంటి అప్లికేషన్ గురించి చెప్తలేరు వాళ్ళు. నా డిక్లరేషన్ చేయలేదు, ఏమి ఇవ్వలేకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కొటేషన్ చెప్పట్లేదు. రెండు నెలల నుండి చెప్పినాము, ఆయన వినలేదని మాకు పైనుండి ప్రెషర్ వచ్చిందని కొట్టి పడేసినాము అంటున్నారు. అప్పుడు నేను ఇక సార్కు ఉన్న విషయం అంతా చెప్పిన. సారే ఫోన్ చేశాడు, బాబు సుధాకర్ ఏంటి ఏం సంగతి అని అంటే ఇట్లా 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 పరిస్థితి అయ్యా అని చెప్పిన. చెప్తే ఎంబటే డీటీ సార్ను కాన్ఫరెన్స్లో తీసుకొని మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఈయన ఇదే ఇదే సార్ విఆర్ఓ లేనప్పుడు కొట్టిండని డీటీ సార్ చెప్తాడు, నేను ఎన్నికల కోడ్లో ఉన్నానని ఆయన చెప్తాడు. వైద్యనాథ్ అడిగితే వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఉన్నామని వీళ్ళ మీరు అందరు కథ కథ చెప్తున్నారా లేకపోతే కథ అల్లుతున్నారా ఏమనుకుంటున్నారు మందిరం అంటే? సరే నీవు లేనప్పుడు ఎన్హెచ్ఐ కానీ ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇంకొకరిని కానీ ఒక క్రమం అనేది ఉంటుంది. ఆయన ఎంత ఉద్యోగస్తుడైనా ఇక్కడికి వచ్చి ఇక్కడున్న లోకల్ రెవెన్యూ సార్ వాళ్ళని పట్టుకొని మాత్రం పనిచేయాలి. వాళ్ళు లేకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒకవేళ వాళ్ళు ఉండి వాళ్ళు ఒప్పుకోకపోతే ప్రొటెక్షన్ పెట్టి నువ్వు తీసేసుకో, అది ఒప్పుకుంటారు. పైగా ముందు పండగ ముందట.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నువ్వు ఏ లెక్కలో కొట్టేస్తావు?
అవి నాలుగు రోజులైనా ఆగి నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత తీసేయాలి, కానీ పండగ ముందే అట్లా చేయటం బాగోలేదు.
ఇట్లా తీసేశారు. ఇప్పుడు నేను ఎక్కడ ప్రార్థన పెట్టుకోవాలి? సరే ఒక్క మాట విఆర్ఓ చెప్పిండా? ఎవరు చెప్పలే. మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే, సరే నువ్వు నువ్వు విఆర్ఓ వెళ్ళలేదు నువ్వు వెళ్ళలేదు అంటున్నావు కదా, ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఇరవై నాలుగు గంటల్లో నీకు తెలియకుండా దాన్ని మందిరాన్ని పడగొట్టిన ఎన్హెచ్ అయిన మీద నువ్వు ఏం కంప్లీట్ చేసావు, ఏం చర్య తీసుకున్నా నాకు ఇమీడియట్గా పెట్టు అని అన్నాడు. ఇంకా దానికి సమాధానం లేదుగా. సుధా ఆ సుధాకర్ని ఆయన మీద కంప్లైంట్ పెట్టమని సార్, నేను ఎందుకు పెడతా సార్ ఆయన మీద? నేను లోకల్లో ఉన్నటువంటి ఈయన మీద నుండి పైకి పెడతా నేను అని అన్నా నేను. అని ఆ మాట అంటే ఇక సప్పుడు చేయలేదు. ఇక సారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండు, ప్రభుత్వం నుండి ప్రజలకు మనం మేలు చేయాల్సింది పోయి ప్రజలకు ఇట్లా మనమే దగ్గరుండి ఇబ్బంది పెట్టి వాళ్ళకి నష్టం పని చేస్తే వాళ్ళు మందిరము మత కళలకు ఎంత ఇబ్బంది కలుగుతుంది. పైగా ఇది సా సీఎం సార్ అడ్వైజర్ దాకా వచ్చిందంటే సీఎం సార్ దృష్టికి వెళ్తే మీ పరిస్థితి ఎట్లుందో ఒకసారి నువ్వు ఆలోచన చేయి. సార్ నేను మీరు రెవెన్యూ అధికారి కాబట్టి నేను ఇంకా మీతో మంచిగా చెప్తున్నాను నేను విషయం, నువ్వు ఏదైనా సరే నువ్వు యాక్షన్ తీసుకొని నాకు ఇమీడియట్గా నాకు కాపీ ఫైల్ చేయి అని అన్నాడు. ఈరోజు సెలవు సెలవుగా సార్, మరి ఏం చేశారు ఇక తెలియదు సార్. నేనైతే ఇక నాకు ఏ ఆధారం లేదని ఆడ చేయమని
ఫాలోఅప్ చేయి, ఫాలోఅప్ చేసి రేపు అట్లా వెళ్ళి కలిసి ఆ విషయాలు ఏదైనా ఉంటే నాకు తెలియజేస్తూ ఉండు.
మాది పాములపాడు గ్రామము, మరి హైవే రోడ్డు పక్కన మాకు ఇరవై ఐదు సెంట్ల స్థలం ఉంది. ఇరవై ఐదు సెంట్ల స్థలంలో పంతొమ్మిది సెంట్లు మరి హైవే వాళ్ళు రోడ్లో పోయిందని చెప్పారు. దానికి తగినటువంటి అమౌంట్ వేశారు. మిగిలినటువంటి ఆరు సెంట్ల స్థలము మందిరం కొరకని మేము మందిరం వేసుకున్నాము, కల్వరి సీయోను మందిరము. ఆ మందిరం విషయంలో మరి అక్కడికి వెళ్ళి ఎం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మేము అక్కడ మందిరం కట్టుకోవాలని అడిగినప్పుడు వాళ్ళు మీకు ఆరు సెంట్ల స్థలం కూడా పోయిందని చెప్పారు. మరి దానికి కూడా మేము ఏం చేసామంటే, సరే ఆరు సెంట్ల స్థలం పోయిందన్నారు కదా, మరి దానికి మీరు అమౌంట్ వేయాలని మేము అడిగాము. అమౌంట్ వేయాలని చెప్పినప్పుడు వారు సరే చేస్తాము అన్నారు. ఒక పది సార్లు మేము జేసీ దగ్గరికి వెళ్ళి రావడం చేశాం, కానీ అంతవరకు కూడా వాళ్ళు ఎక్కడ కూడా మాకు అయితే రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. మరలా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు మరి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండానే మందిరాన్ని అంతా నాశనం చేశారు. మరి విఆర్ఓ గారిని అడిగితే మాకు తెలియదన్నారు. మరి పఠాన్ సార్ని కూడా మేము అడిగాము, సార్ ఇట్లా పరిస్థితి విలేజ్ పర్పస్ కాబట్టి ఎంఆర్ఓకు విఆర్ఓలకు తెలియకుండా ఏం జరగదని కూడా మేము అన్నాము. అయినా వాళ్ళు అయితే మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ మందిరం ఉండకూడదు, ఇక్కడ పరిచర్య జరగకూడదు అని వాళ్ళ ఆలోచనలోనే ఉన్నారు. చాలాసార్లు మమ్మల్ని బాధ పెట్టారు, అనేక విధంగా కూడా మమ్మల్ని అన్నారు. కానీ మేము అక్కడ కూడా నెమ్మది సమాధానంతోనే వెళ్ళాము. ఈరోజు కూడా మేము మాకు న్యాయం కావాలని అడుగుతున్నాము. ప్రభుత్వానికి అయితే మేము వ్యతిరేకంగా లేము. ఈ రోజు వరకైనా ఈ ఆరు సెంట్ల స్థలానికి, దాని తర్వాత ఆ మందిరం మేము కట్టుకున్న మందిరానికి మాకు అమౌంట్ వేస్తే మేము ఖాళీ చేస్తామన్నాము. కానీ ఈరోజు వారు చేసిన దాన్ని బట్టి మేము చాలా బాధపడుతున్నాము. మాకు చాలా నష్టం జరిగింది. దయతో ఆరు సెంట్ల స్థలం విషయంలోనూ మరి మందిర విషయంలోనూ సహాయాన్ని అర్థిస్తున్నాము.